వేదిక పైన ఉన్న పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆనందన్న గౌడ్ గారు, మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన వెన్న ఈశ్వరప్ప సార్ గారు, మన ఏవి రామనారాయణ గారు సీనియర్, మన ఉమ్మడి మండలం గండీడు ఉమ్మడి రామనారాయణ గారు, మమదాబాద్ మండల్ కె కృష్ణయ్య గారు మండల అధ్యక్షుడు, మండల ప్రెసిడెంట్, గండీడు మండల అధ్యక్షుడు ప్రభనాయకుడు గారు, ఉమ్మడి మండల అధ్యక్షుడు మన మైపాలన్న గారు, మా మండల్ జనరల్ సెక్రటరీ నరహరి గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ వేదిక పైన ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామని అంటే మనకి ఇంతమందికు విశ్వకర్మ యోజన అని పథకం మన కుల వృత్తులకు అందరికీ చాకలి, మంగలి, కుమ్మలి, ఈ పని వడ్ల, ఈ పనిముట్ల వారందరికీ ఏ విధముగా మనము పనిముట్లను అప్లికేషన్ పెట్టుకునాలి, ఏ విధముగా
చాలా మంది వచ్చారు. వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే పాత్రికేయ మిత్రులు గండీడు మండలం అన్ని పేపర్లు వచ్చారు. ఒక పేపర్ చెప్తే ఇంకో పేపర్ ఇబ్బంది వస్తుందేమో. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి మనం స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మా ప్రాంతం అన్నగారు చాలా యాక్టివ్ ఉంటారు మిత్రులు. పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మిత్రులు చాలా యాక్టివ్. చెప్పంగానే కలం కత్తి కంటే కలం గొప్ప అని నిరూపిస్తున్న మరొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మహబూబ్‌నగర్ నుంచి రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు ఈరోజు మా మిత్రులు మహబూబ్‌నగర్ జిల్లా అధ్యక్షులు గాజుల శివకుమార్ గారు, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జీలు కొండా వీరన్న గారు, గౌరవ అధ్యక్షులు సిద్ధిలింగం సార్ గారు, సెక్రటరీ మన సార్ పొగాకు మల్లికార్జున sir, Vinod Kumar sir and మన ట్రెజరర్ చంద్రశేఖర్ గారు కూడా, వారికి కూడా మనస్ఫూర్తిగా మీరు వచ్చి అభినందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక అసలు విషయానికి వస్తే, ఈ రోజు కార్యక్రమం ఓబీసీ సామాజిక సమ్మేళనం. మన గురించి ఓబీసీలు బాగుపడాలా, బాగుపడద్దా? బీసీ కులాలు బాగుపడాలా, వద్దా? బీసీ కులాలు అంటే ఎవరు? బడుగు బలహీన వర్గాలు. మనమంతా ఎక్కడేసినా అక్కడే ఉంటున్నాం. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది తప్ప మన గురించి రాజకీయ నాయకులు ఆలోచించి ఎలక్షన్ టైంలో ఓట్లు వేపించుకుంటున్నారు. ఓట్ల బ్యాంకుగా మారుతున్నాం తప్ప మనం అభివృద్ధి చెందుతున్నామా లేదా? అక్కడనే ఉంటున్నాం. కాబట్టి మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు వారు మాట్లాడుతూ ఒకటే విషయం చెప్పారు. భారతదేశంలో ఉన్నటువంటి 150 కోట్ల జనమంతా కూడా నా కుటుంబ సభ్యులని తెలియజేసినందుకు గౌరవంగా మనకు నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేద్దాం.
వారు ఆలోచన అంటే ఢిల్లీలో కూర్చొని, ఏసీలో కూర్చొని, చల్లగా కూర్చునే ఆలోచన కాదు వారిది. ఢిల్లీలో కూర్చొని మన దేశాన్ని ప్రపంచంలో నంబర్ 1 ఎట్లుంచాలి, దేశంలో ఉన్నటువంటి బీదరికాన్ని ఎట్లా పైకి తీసుకురావాలి, తోలాలా, అట్లాగే బడుగు బలహీన వర్గాలని, ఆ కుటుంబాలను ఎట్లా పైకి తేవాలా, వాళ్ళకి ఎట్లా అభివృద్ధి చేయాలా, వాళ్ళకి ఎట్లా సహాయం చేయాలని నిరంతరం ఆలోచిస్తున్నటువంటి గొప్ప మహనీయుడు నరేంద్ర మోడీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దాం. అలాగే వారు ఈరోజు ఓబీసీ కార్యక్రమాల్లో భాగంగా వికసిత్ భారత్ లో విశ్వకర్మ యోజనలో మనకు అందరి కుటుంబాలు బాగుపడాలని చాలా మందికి అర్థమైతలేదు, గ్రామాలలో అర్థమైతలేదు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ అన్న గారిని నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. మన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని పైకి తెచ్చే పని మీరు చేపట్టండి. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు, కోటి లక్షల రుణ సదుపాయం కుటుంబాల అభివృద్ధి చెందడానికి ఇస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. చాలా విషయాలు మనకు అర్థమైతలేవు, మనకు ఓపిక ఉండదు. అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఒక గొర్రెల కాపరికి గొర్రెలు ఇవ్వడానికి కానీ, చాకలి వాళ్ళకి బట్టలు ఉతకడానికి కానీ, నాయి బ్రాహ్మణులకు వాళ్ళ షాపులు పెట్టుకొని వాళ్ళ పనిముట్లు తీసుకోవడానికి కానీ, వ్యవసాయదారులకు డ్రోన్ ద్వారా ఎరువులు మొత్తం కూడా మన ఎరువులు మన పంటల పైన వెదజల్లడానికి రకరకాలుగా తీసుకొచ్చాడు. మన శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, పార్టీ కార్యకర్తలను నేను కోరుతా ఉన్నా, మనమంతా ఈ బీసీ కులాలకు ఓపికతో బ్యాంక్ అధికారుల దగ్గరికి వెళ్ళాలి. బ్యాంకులో ఉన్నటువంటి అధికారులకు చాలా పనులు ఉంటాయి. వాళ్ళకి చాలా పని ఉండడం వల్ల మనం వెళ్ళినప్పుడు పని కాకపోవచ్చు. మనం ఓపికగా వెళ్ళి మొట్టమొదటిగా మీరు ఏ రుణానికి అప్లై చేస్తున్నారో ఆ రుణం యొక్క అప్లికేషన్ సిఎస్సి సెంటర్ ద్వారా కానీ, మీ సేవా సెంటర్ ద్వారా కానీ అప్లై చేయాలి. అందరూ దేశమంతా అప్లై చేస్తున్నారు కాబట్టి సర్వర్ బిజీ ఉంటది. మనం ఓపిక పట్టాలి. ఈ రోజు కాకపోతే తెల్లారి, తెల్లారి కాకపోతే రేపు, రేపు వచ్చే ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం బీజేపీయే కాబట్టి మీరు పెట్టుకున్నటువంటి లోన్స్ అన్ని కూడా తప్పకుండా మేము అధికారులతో మాట్లాడి మీకు రుణాలు వచ్చేటట్టు ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. కానీ రుణాలు పెట్టుకోకపోతే అవుతుందా? దరఖాస్తు పెట్టుకోవాలా, పెట్టుకోవద్దా? ఎంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు చేతులు ఎత్తండి. వావ్, ఎంతమంది? మీరంతా దరఖాస్తు పెట్టుకున్నారా? అప్లికేషన్ ఉందా మీ దగ్గర? కాబట్టి మీ అందరినీ కోరుతున్నా ఏంటంటే, మా మండల అధ్యక్షులు, మా మండల సెక్రటరీలు, అసెంబ్లీ కన్వీనర్లు మా అందరితో టచ్ లో ఉండండి. మీ అప్లికేషన్ యొక్క నంబర్ మాకు ఇవ్వండి. ఆమె అధికారులు ఏమైనా ఇబ్బంది పెడితే ఆ బ్యాంకులో కానీ మేము మాట్లాడి ఈ ఎలక్షన్ కోడ్ లోపల కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఫాలో అప్ చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను. నేను ఈ ప్రాంతవాసిగా, మేము మీలో ఒకటిగా.